రవీంద్ర భారతిలో మహిళా శిశు సంక్షేమ, వికలాంగుల, వయోవృద్ధుల మరియు ట్రాన్స్జెండర్ సహకార సంస్థ ఆధ్వర్యంలో అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర మంత్రివర్యులు ధనసరి సీతక్క గారు, వికలాంగుల కార్పొరేషన్ చైర్మన్ మత్తినేని వీరయ్య గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ అనిత రామచంద్ర గారు, కమిషనర్ శైలజ గారు హాజరయ్యి వివిధ రంగాలలో నిష్ణాతులైన దివ్యాంగులను రాష్ట్ర ప్రభుత్వం అవార్డులతో సన్మానించి సత్కరించడం జరిగింది. రవీంద్ర భారతిలో మహిళా శిశు సంక్షేమ, వికలాంగుల, వయోవృద్ధుల మరియు ట్రాన్స్జెండర్ సహకార సంస్థ ఆధ్వర్యంలో అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర మంత్రివర్యులు ధనసరి సీతక్క గారు, వికలాంగుల కార్పొరేషన్ చైర్మన్ మత్తినేని వీరయ్య గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ అనిత రామచంద్ర గారు, కమిషనర్ శైలజ గారు హాజరయ్యి వివిధ రంగాలలో నిష్ణాతులైన దివ్యాంగులను రాష్ట్ర ప్రభుత్వం అవార్డులతో సన్మానించి సత్కరించడం జరిగింది.